Bambelela, bambelela, kuJesu bambelela, bambelela, kuJesu bambelela, bambelela, kuJesu bambelela, bambelela, kuJesu bambelela, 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 kuJesu bambelela, bambelela, kuJesu bambelela, bambelela, kuJesu bambelela, bambelela, kuJesu bambelela, bambelela. Hold on to Jesus, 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 hold on to Jesus. Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela, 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 Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela, Kujesu bambelela, bambelela.
యేసు బాంబలేలా బాంబలేలా యేసు బాంబలేలా బాంబలేలా. పిల్లలు, మీరు ఎంత బాగా చేస్తున్నారో తెలుసా? ఒక్కసారి మీకు నేను చప్పట్లు కొడతాను. Very good, super. అందరు కూర్చోండి ఒకసారి, అందరు కూర్చోండి. అక్క న్యూస్ కొత్త సాంగ్, న్యూ సాంగ్. పిల్లలు, సార్ సార్ సార్, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు కూర్చో. ఇప్పుడు అక్క వాళ్ళు కొత్త సాంగ్ నేర్పిస్తారు ఇంకొకటి. Is it action song అక్క? యాక్షన్ సాంగ్ నేర్పిస్తారంట. మరలా ఈరోజు మీరు ఆల్రెడీ 2 యాక్షన్ సాంగ్స్ నేర్చేసుకున్నారు. This is the third one, right? మూడోది ఇది కూడా నేర్చుకోండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంటుంది? చాలా బాగుందా? చాలా బాగుంటుంది. ఓకేనా? Are you ready boys? Boys గట్టిగా చెప్తారా, గర్ల్స్ గట్టిగా చెప్తారా చూద్దాం. బాయ్స్ గట్టిగా చెప్తారా, గర్ల్స్ గట్టిగా చెప్తారా చూద్దాం. Are you ready boys? Super. Are you ready girls? Girls are always just అంట, బాయ్స్ are always best అంట. Girls are very very best, boys are very very best. ఇప్పుడు సాంగ్ నెంబర్ 13 ఓపెన్ చేయండి. 13 1 3. Will go with the song number 13.
చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, సండే స్కూల్కి వెళ్తున్నా. బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం, బైబిల్ కథలెన్నో వింటున్నాం. కానీ చిన్ని చిన్ని తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. బుజ్జి బుజ్జి తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. ఈ రోజు నుంచి అలాగ మేముండం, ఈ రోజు నుంచి అలాగ మేముండం. చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం.
మమ్మీ తిడుతుంటే బలి ఎదిరించేస్తాం, డాడీ కొడుతుంటే తెగ కన్నెర్ర చేస్తాం. మమ్మీ తిడుతుంటే బలి ఎదిరించేస్తాం, డాడీ కొడుతుంటే తెగ కన్నెర్ర చేస్తాం. చదువు చదువు అంటే భలే యాక్టింగ్ చేస్తాం, మా మంచికి చెబుతుంటే మరి నెగ్లెక్ట్ చేస్తాం. చదువు చదువు అంటే భలే యాక్టింగ్ చేస్తాం, మా మంచికి చెబుతుంటే మరి నెగ్లెక్ట్ చేస్తాం. చిన్ని చిన్ని తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. బుజ్జి బుజ్జి తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. ఈ రోజు నుంచి అలాగ మేముండం, ఈ రోజు నుంచి అలాగ మేముండం. చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం. చర్చికి రమ్మంటే తెగ మారం చేస్తాం, ఏదైనా చెబుతుంటే నీకేం తెలుసంట. చర్చికి రమ్మంటే తెగ మారం చేస్తాం, ఏదైనా చెబుతుంటే నీకేం తెలుసంట. వాక్యం వినమంటే తెగ అల్లరి చేస్తాం, ఫ్యామిలీ ప్రేయర్ అంటే నిదరొస్తుందంట. వాక్యం వినమంటే తెగ అల్లరి చేస్తాం, ఫ్యామిలీ ప్రేయర్ అంటే నిదరొస్తుందంట. చిన్ని చిన్ని తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. బుజ్జి బుజ్జి తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. ఈ రోజు నుంచి అలాగ మేముండం, ఈ రోజు నుంచి అలాగ మేముండం. చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం.
చిన్ని చిన్ని పిల్లలం, బంగారు పిల్లలం. Ready, 1 2 3, ready, start.
చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, సండే స్కూల్కి వెళ్తున్నా. బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం, బైబిల్ కథలెన్నో వింటున్నాం. కానీ చిన్ని చిన్ని తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. బుజ్జి బుజ్జి తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. ఈ రోజు నుంచి అలాగ మేముండం, ఈ రోజు నుంచి అలాగ మేముండం. చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం. మమ్మీ తిడుతుంటే భలే ఎదిరించేస్తాం, డాడీ కొడుతుంటే తెగ కన్నెర్ర చేస్తాం. మమ్మీ తిడుతుంటే భలే ఎదిరించేస్తాం, డాడీ కొడుతుంటే తెగ కన్నెర్ర చేస్తాం. చదువు చదువు అంటే భలే యాక్టింగ్ చేస్తాం, మా మంచికి చెబుతుంటే మరి నెగ్లెక్ట్ చేస్తాం. చదువు చదువు అంటే భలే యాక్టింగ్ చేస్తాం, మా మంచికి చెబుతుంటే మరి నెగ్లెక్ట్ చేస్తాం. చిన్ని చిన్ని తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. బుజ్జి బుజ్జి తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. ఈ రోజు నుంచి అలాగ మేముండం, ఈ రోజు నుంచి అలాగ మేముండం. చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం.
చర్చికి రమ్మంటే తెగ మారం చేస్తాం, ఏదైనా చెబుతుంటే నీకేం తెలుసంట. చర్చికి రమ్మంటే తెగ మారం చేస్తాం, ఏదైనా చెబుతుంటే నీకేం తెలుసంట. వాక్యం వినమంటే తెగ అల్లరి చేస్తాం, ఫ్యామిలీ ప్రేయర్ అంటే నిదరొస్తుందంట. వాక్యం వినమంటే తెగ అల్లరి చేస్తాం, ఫ్యామిలీ ప్రేయర్ అంటే నిదరొస్తుందంట. చిన్ని చిన్ని తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. బుజ్జి బుజ్జి తప్పులు చేస్తున్నాం, యేసుని బాధ పెడుతున్నాం. ఈ రోజు నుంచి అలాగ మేముండం, ఈ రోజు నుంచి అలాగ మేముండం. చిన్ని చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, బంగారు పిల్లలం.
పిల్లలు అందరూ కూర్చోండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తామో తెలుసా? క్లాసెస్కి వెళ్ళిపోతాం. క్లాసెస్కి ఎట్లా వెళ్తామంటే ఫోర్త్ క్లాస్ వరకు ఇక్కడే కూర్చోండి. సీనియర్స్ ఫస్ట్ మీ క్లాసెస్కి వెళ్ళిపోండి. సీనియర్స్ మాత్రం వెళ్ళిపోండి. సీనియర్స్ మాత్రం వెళ్ళిపోండి. జూనియర్స్ ఇక్కడే ఉండాలి ఈరోజు. జూనియర్స్ ఇక్కడే. హేమతేజ్, హేమతేజ్ ఎవరు? సీనియర్స్ వెళ్ళిపోయారా? వెళ్ళరా. కే వైష్ణవి. ఇప్పుడు జూనియర్ గర్ల్స్ వెళ్ళిపోండి. జూనియర్ గర్ల్స్ నిన్న మీరు కూర్చున్న సెషన్కి వెళ్ళిపోండి. జూనియర్ బాయ్స్ ఈ లైన్లో వెళ్ళాలి. ఈ లైన్లో ఇటు నుంచి వెళ్ళాలి. జూనియర్ బాయ్స్ కేజీ సెషన్ ఇక్కడే ఉండండి.
ప్రైజ్ లార్డ్ పిల్లలు, అందరు ఇటు తిరగాల, అందరు ఇటు రావాలా. Praise lord. ఏం నేర్చుకున్నారు నిన్న VBSలో? Action songs. ఇంకా నిన్న స్టోరీ ఏం చెప్పినారు అంకుల్? సన్నీ అన్న ఏం చెప్పినాడు స్టోరీ నిన్న? ఎవరు చెప్తారు నిన్న మార్నింగ్ స్టోరీ? ఎవరు చెప్తారు నిన్న మార్నింగ్ స్టోరీ? తెలుసా అన్న? వద్దు వద్దు. దా.